సన్సెట్ మొత్తం కూడా రివర్ నుంచి బ్యూటిఫుల్గా సిటీ వ్యూస్తో ఎంజాయ్ చేయొచ్చు.
అండి ఎక్స్పీరియన్స్ చాలా స్పీడ్గా వెళ్తారండి వీళ్ళు. ఈ వాటర్ ఏదైతే ఉందో దీని ఎదురుగానే ఇది వచ్చేసి Bangkok లో చాలా ఫేమస్ మాల్ అండి. నా వీడియోస్ చూస్తావా? ఏ వీడియో బాగా నచ్చింది? మీరు బ్యాంకాక్ వస్తే
ఖచ్చితంగా చూడండి. అది
యా చావు ప్రయా అనే రివర్ ఉంటుంది. ఇదే లాస్ట్ స్టాప్. ప్రపంచం అంతా మన Telugu వారు ఉన్నారు. అలాగే ఈ మధ్య బ్యాంకాక్ మన Telugu వాళ్ళతో కితకితలాడిపోతుంది. ఈరోజు మనం వెళ్ళబోతున్నాం.
Chao Phraya River.
ఆ రివర్ స్పెషాలిటీ ఏంటంటే చెప్పడం కన్నా చూపిస్తే బాగుంటుంది. నేనున్న లొకేషన్ నుంచి ఇప్పుడు ఇక్కడ ఏషియా టిక్ అని ఒకటి ఉందండి. అక్కడ నుంచి అయితే నేను ఆ చావు పాయో రివర్కి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. బ్యాంకాక్ వస్తే మిస్ అవ్వద్దు. మీరు వస్తే ఎలా ఉంటుందో నేను మీకు అలా చూపిస్తాను. నేనున్న లొకేషన్ నుంచి నేను అక్కడికి వెళ్ళడానికి ఈజీగా ఇక్కడ బోల్ట్ అని, గ్రాబ్ అని రెండు యాప్లు ఉంటాయి, ఓలా యూబర్ మాదిరిగా. బైక్ అనేది బుక్ చేస్తే నేనున్న లొకేషన్కే వస్తుంది. నా బోల్ట్ కూడా వచ్చేసిందండి. ఇంకా సారీ బోల్ట్ కాదు, Grab. Grab Ram the traveller. Okay, let's go. Oh seat ఎత్తున్నారు వీళ్ళు, హెల్మెట్ కూడా ఇస్తారు. Thank you thank you. బాగుంది. అదే మనకి బోల్ట్ యాప్లో అనుకోండి ఇట్లా ఇవ్వలేదు. చెప్పాలంటే మనకి thank you thank you so much. Bolt కన్నా ఒక్కోసారి గ్రాబే చీప్ అనిపిస్తుంది. బోల్ట్ యాప్లో నూట యాభై బాట్లు ఉంటే ఈ గ్రాబ్లో కేవలం తొంభై మూడు బాట్లకే వచ్చిందనమాట. Thank you so much sir. కాపున్ కాబ్. So మనం ఫస్ట్గా అందరికీ రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి. మీరు కూడా ఈ విధంగా ఇక్కడికి వచ్చి బుక్ చేసేసుకోవచ్చు. Hi brother, my Mongolian friend. ఇతను మంగోలియన్ నుంచి వచ్చాడండి, చాలా ఫ్రెండ్లీ గాయ్. బాయ్. అందరితో మాట్లాడుతూ ఉండమే మన ట్రావెలింగ్లో. మనం వీళ్ళకి వీళ్ళకి యాక్చువల్గా ఆంగ్ల భాష రాదండి ఇక్కడ. ఆ యాప్లో బుక్ చేసుకుంటే వీళ్ళు ఆ మ్యాప్లో చూసుకొని కరెక్ట్గా అక్కడ దింపేస్తారు మనల్ని. జస్ట్ జస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలండి. బాగుంది ఇప్పుడు బైక్. చాలా స్పీడ్గా వెళ్తారండి వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ఇంత టైం టైం లోపల దింపాలని ఉంటుంది యాప్లో. Bangkok లో టైం వచ్చేసి ఐదు అవుతుంది. నాకు వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా ఒక గంటన్నర ఉంది. గంటన్నరలో చీకటి పడిపోద్ది. ఈ గంటన్నరలోనే నేను అనుకున్న వీడియో కవర్ చేసేయాలి.
ఫైనల్గా వచ్చేసా ఏషియా టెక్ దగ్గరికి. బైక్ the best way అండి ఇక్కడికి రావడం. చాలా ఫాస్ట్గా అరగంట పట్టింది ఇక్కడ వరకు రావడానికి, దగ్గర దగ్గర ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పుడు ఈ ఏషియా టెక్లో ఇది ఒక మాల్. ఈ మాల్లో మనం వెళ్ళబోయే ఒక యాక్టివిటీ చెప్పా కదా మీకు, చావో ప్రయా అనే రివర్ ఉంటుంది. ఈ చావో ప్రయా రివర్ అనేది సముద్రం నుంచి వస్తుంది అనమాట ఇక్కడికి. ఇక్కడ లోపల చూసుకోండి, మొత్తం కూడా సీ ఫుడ్ చాలా ఫేమస్ అంటే ఇక్కడ, ఎందుకంటే పక్కనే రివర్ ఉంది కదా, ఆ రివర్లో చేపలు పీతలు ఇవన్నీ పట్టేసుకొని ఇక్కడ అమ్ముతారు. ఎక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ చుట్టుపక్కల రెస్టారెంట్స్ అయితే ఉంటాయండి చాలా ఈ మాల్. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఆ జైంట్ వీల్. ఈ అన్నయ్య, అన్న పేరేం పేరన్నా మీ పేరు?
నా పేరు మణికంఠ.
సో అన్నయ్య ఆల్రెడీ ఇక్కడికి వచ్చారన్నమాట. ఇక్కడ చెప్తున్నారు ఏదో దీని గురించి చెప్పండి అన్న.
ఆ, ఇక్కడ మెయిన్లీ షాపింగ్కి ఫేమస్. అటు పోతే ఫుడ్ ఏమన్నా different different Thai cuisines try చేయాలి అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ మనం ముందలకైతే వచ్చామంటే అక్కడ నుంచి డిన్నర్ క్రూజ్ అని చెప్పి ఇక్కడ టికెట్లు అమ్ముతారు. ఇప్పుడు మనం వెళ్ళేది మామూలుగా బోటింగ్, అదే బోట్లో ఫుడ్ పెట్టి తీసుకెళ్లేదాన్ని డిన్నర్ క్రూజ్ అంటారనమాట. మొత్తం ఇక్కడ ఉంటుంది ఎంత ఏంటి అనేది అడుగుదాం. So hello, how much dinner cruise? Unlimited food. పద్నాలుగు వందల బాటిల్ అండి, మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. Unlimited food with dinner cruise అంట. So for one person. Okay okay. అసలు లొకేషను మామూలుగా లేదు. ఆ జైంట్ వీల్కి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలన్నమాట.
ఇందాక డిన్నర్ క్రూజ్ టికెట్ చెప్పా కదా, ఆ టికెట్ దీంట్లో ఇచ్చేసి లోపలికైతే వెళ్ళాలండి. మనకేం లేదు, అన్నీ వాటంతట అవే తెలిసిపోతూ ఉంటాయండి మనం వెళ్ళిపోతే.
చూద్దాం అసలు టికెట్ ఎలాగో ఏం అర్థం కావట్లేదండి. ఇక్కడ అడగాలి ఎక్కడ ఇస్తారు ఏంటో.
ఇక్కడ
సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళినందుకు ఈ మన బోట్లో నూట యాభై బాటిల్ కాదండి, నలభై బాటిలే అంట సింగిల్ జర్నీ టికెట్. ఇది మల్టిపుల్ అనమాట. మనం ఒక రోజులో ఉదయం వచ్చి సాయంత్రం వరకు తిరిగేదైతే నూట యాభై బాటిల్, మనకి సింగిల్ కాబట్టి నలభై బాటిల్ సరిపోతుంది. Thank you కాపున్ కాప్. సో మొత్తానికి ఏంటంటే ఇక్కడికి వచ్చి మనం ఇక్కడే టికెట్ తీసేసుకోవచ్చు అండి. కాకపోతే వాళ్ళకి చెప్పాలి hop on hop on hop off అని చెప్తే సరిపోద్ది.
hop on hop off.
చిన్న బోట్ ఏదైతే ఉందో అండి, చిన్న పడవ, మనం ఆ దరికి వెళ్ళాలంటే కనుక ఇది ఎక్కేసి ఆ దరికి వెళ్ళిపోవచ్చు. ఆ దరి నుంచి ఇటు రావాలన్నా కానీ రావచ్చు. కేవలం ఐదు బాటిల్ మాత్రమే ఛార్జ్ చేస్తారంట. స్క్రీన్ పైన ఇచ్చాను. చాలా తక్కువ రేట్ అండి టూరిస్టర్లకు కూడా. సో ఇందుకే థాయిలాండ్ టూరిజం అనేది చాలా డెవలప్ అవడానికి ఒక రీజన్ అని నేను అనుకుంటున్నా బ్రో. హాయ్.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా అఫోర్డబుల్. వెరాజ్ ఫారిన్ ఎక్కడైతే ఎక్కువ మంది టూరిస్టులు ఉంటారో అక్కడ కొద్ది జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చాలా ఎక్కువ డిమాండ్ చేస్తారు. మనం దాని దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి మన మనీని కేర్ఫుల్గా స్పెండ్ చేయాలి.
సో అదే అండి హాప్ ఆన్ బోట్ అనేది మనం లోపలే టికెట్ తీసుకోవచ్చు అంట. చూడండి జనాలంతా దగ్గరికి వచ్చేసారు. ఇంకా అది వచ్చేసరికి మనం చాలాసేపటి నుంచి నుంచొని ఉన్నాం ఇక్కడ. కాబట్టి ఏంటంటే ముందర వెళ్ళిపోయి ఎక్కేసేయచ్చు. నాకు తెలిసి వాళ్ళంతా దిగిన తర్వాత మనల్ని ఎక్కిస్తారనుకుంటా.
Is a YouTuber.
సో అంతా తెల్లతోళ్ళే ఫారినర్స్. అంటే వస్తున్నారు, మనం వెళ్ళిపోతున్నామండి. వాళ్ళందరినీ పంపించాలనే తీసుకెళ్ళట్లా. జాగ్రత్తగా ఎక్కాలండి, మొబైల్ పడిందంటే అంతే. ఇంకా బ్రో సీట్ దొరికిందంటారా?
ఖచ్చితంగా.
దొరకాలి.
This is the last stop. ఇక్కడికి వస్తే సీట్ ఖచ్చితంగా దొరికింది.
సో హాయ్ బ్రదర్, మనోడు కెనడా నుంచి అంట. నలుగురితో నారాయణ బ్రో. చల్లటి గాలి బ్రో. ఫ్రంట్ కూర్చుందాం రండి. ఫ్రంట్ అయితే ఎవ్వడు అడ్డం ఉండడు మనకి. అది ఏం కదులుతుందా ఏంటి అప్పుడే ఇంత ఫాస్టా?
ఉండదు. అండ్ మెయిన్లీ సన్సెట్ టైం వస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇంకో అరగంట పట్టింది అనుకుంటా sunset.
Yeah, sunset is around six twenty P M Bangkok. So ఇక్కడ సన్సెట్ వ్యూ విత్ బ్యూటిఫుల్గా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇలా మన ఒక హైదరాబాద్కి కూడా మనకి ఇలాంటి మూసీ నది తొందరగా ఇలా అయిపోతే మనం కూడా ఇలాంటి టూరిజం స్టార్ట్ చేస్తే ఇంతే పెద్దగా ఉంటుంది.
మన మూసీ నది కూడా ఎంత ఉంటుందా?
బట్ కాకపోతే ఏంటంటే రాక్స్ వాటన్నిటి వల్ల టూరిజం వాటర్ ఫ్లో తక్కువ ఉంది. And water is always dirty. No one likes to travel in Musi.
మరి అతి త్వరలోనే డెవలప్ అవ్వాలని కోరుకుందాం bro.
Already C M Revanth Reddy పూనుకున్నాడు, మరి ఎంతవరకు చేస్తాడో చూడాలి. కానీ ఇలాంటి సిటీ విత్ రివర్ ఉంటే we have very good scope for tourism. అంటే చాలామంది టూరిస్టులను కూడా అట్రాక్ట్ చేయొచ్చు. And this is like mind relaxing, సైకలాజికల్గా కూడా you'll feel stre stress free. So నాకేంటంటే నాకు సోలో ట్రిప్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు నేను సోలో ట్రిప్ వేయడం వల్ల మిమ్మల్ని యాక్సిడెంటల్లీ కలిశాను, తర్వాత మనం మాట్లాడుకున్నాము, తర్వాత ఇలా కలిసి జర్నీ చేస్తున్నాం. We have a great experience. In the same way అలా అందరితో కలుసుకుంటూ వెళ్తే we have new network. ఎప్పుడు మన వాళ్ళే కాకుండా కొత్త ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనిపిస్తుంది.
అదిగోండి చూస్తున్నారు కదా.
సో మనకి వన్ డే మొత్తం కూడా మనం షాపింగ్ చేసుకోవాలి, వ్యూస్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే వన్ డే పాస్ తీసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే ప్రతి చిన్నదానికి మనం టికెట్ కొనుక్కోవడం కంటే కూడా whether we can book in Klook or we can directly pay here. లేదు అంటే ఓన్లీ సన్సెట్ వ్యూ ఎంజాయ్ చేయడానికి వచ్చాను, సిటీ వ్యూ ఇలాంటి టైంలో ట్వై ట్వైలైట్ చూడాలి అనుకుంటే ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వెళ్ళిపోవడం, అక్కడ ఏమన్నా స్పెషల్గా ఏమన్నా ఉంటే అక్కడ చూసుకొని వెళ్ళిపోవడం, అది బెటర్.
సో మనమైతే వీళ్ళకి చేంజ్ అయితే ఇవ్వాలి. రెండు టికెట్లు వీళ్ళకి వచ్చేసి వంద బాటిల్ అండి. ఇచ్చామనుకోండి మనకి చేంజ్ ఇచ్చేస్తారు. ఇప్పుడు బ్రో నేను ఉన్నాం కాబట్టి రెండు టికెట్లు. టికెట్లు వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. సో బాగుంది, మొత్తం తాయి భాషలోనే చెప్తున్నారు, ఇంగ్లీష్ భాష అయితే లేదు. స్టాపులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అక్కడక్కడ.
ఇది వచ్చేసి Bangkok లో చాలా ఫేమస్ మాల్ అండి, ఐకాన్ సియామ్. ఎందుకంటే ఒక చావ్ ప్రయా రివర్కి ఆనుకొని ఉందన్నమాట ఈ మాల్, అందుకని చాలా ప్రత్యేకం. చాలా ఈవెంట్లు అయితే ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ న్యూ ఇయర్ కౌంట్ డౌన్ అయితే జరిగిద్దండి, ఒక రేంజ్లో జరుగుద్ది. కానీ నేను మిస్ అయిపోయాను ఈ సంవత్సరం.
వెనకాల బ్రిడ్జెస్ మీద ఫైర్ వర్క్స్ పెడతారు, ఇక్కడ మాల్ నుంచి చూడొచ్చు మనం,
మంచిగా చూడొచ్చు.
అండ్ ఇందాక మనం ఏషియా టెక్లో కొన్ని డిన్నర్ క్రూజ్కి బోర్డింగ్ చూసాం కదా, ఎక్కడ అక్కడ టికెట్ చెక్ చేసుకొని కొన్ని బోట్స్కి ఇక్కడ ఉంటుంది ఐకాన్ సియామ్ ఇస్తారనమాట. సో మన ఎదురుగా వచ్చేది అక్కడ వచ్చేది డిన్నర్ క్రూజ్, ఆ లైటింగ్తో వచ్చేది డిన్నర్ క్రూజ్. దాంట్లో ఏంటంటే ఫుడ్ తింటూ you will enjoy the city view.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకుంటే ఇట్లాంటి ప్రైవేట్ బోట్లు కూడా మాట్లాడుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ అదంతా పెట్టి మొత్తం మంచిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. భలే ఉంది మంచిగా. ఇంకా ముందు ఇది వాటర్ లెవెల్ పెరిగినప్పుడు ఏంటంటే పైకి వెళ్ళింది అనమాట. అప్పుడు ఏంటంటే చాలామంది వంగారండి. నేను ఒక వీడియో చూశాను, ఇప్పుడు కూడా కొంతమంది భయపడుతున్నారు. ఎలా ఉంది బ్రో?
Super ఉంది.
ఆ వెనక కనపడేది వాట్ అరుణ్ అండి. అది ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను వాట్ అరుణ్ మీద. మామూలుగా లేదు లొకేషను. What Arun దగ్గర కూడా ఆగిద్దండి. ఇక్కడ దిగేసి మనం వెళ్ళి, కాకపోతే దాని దగ్గరికి వెళ్ళడానికి రెండు వందల బాట్లు ఏమో టికెట్ ఉంటుందండి. లైటింగ్లో నిజంగా అద్దిరిపోయింది వాట్ అరుణ్. ఇది వెంట వెంటనే కదిలిపోతుంది. అక్కడ ఎంతమంది అయితే ఎక్కుతారో అంతమందిని ఎక్కించేసి ఇంకా బోట్ అయితే కదిలిచ్చేస్తున్నారు స్టాప్ స్టాప్కి. అందరు నిలబడే ఉన్నారండి, ఎవ్వరు కూడా రూలు అనేది ఫాలో అవ్వట్లేదు.
అదేదో ట్రెడిషనల్ బోట్లా ఉంది, భలే ఉంది. డబ్బు అండి, డబ్బు ఉంటే మీరు ప్రపంచంలో ఏమైనా చేయొచ్చు. ఈ వాటర్ ఏదైతే ఉందో దీని ఎదురుగానే అక్కడ రూఫ్ టాప్ బార్స్ అని ఉంటాయండి. దాంట్లోకి వెళ్ళామనుకోండి, మనం ఈ దరి నుంచి ఆ దరికి దాటడానికి ఐదు బాటిల్ ఇస్తే బోట్ అయితే దాటేసేయచ్చు. లేదా ఆ దరి నుంచి ఈ దరికి రావాలన్నా ఎలా అయినా కానీ. దాంట్లోకి వెళ్తే మెన్యూ వచ్చేసి వన్ రెండు వందల బాటిల్ నుంచి ఇంకా పైన వెయ్యి బాటిల్ దాకా ఉంటుంది. ఏదైనా చిన్న డ్రింక్ తీసుకొని మనం సన్సెట్ అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే నైట్ టైం ఈ టెంపుల్ వ్యూయింగ్ చూస్తా కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వాటర్ దాటిన తర్వాత అండి ఇక్కడ మీరు చూసుకుంటే ఇది గ్రాండ్ ప్యాలెస్ అండి. One of the best tourism స్పాట్లలో ఇది కూడా ఒకటి అనమాట. వస్తే ఇది కూడా మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇది బ్యాక్ సైడ్ నుంచి కదా బ్రో?
నా బ్యాక్ సైడ్
ఓకే, మనకి బ్యాక్ సైడ్ నుంచి గ్రాండ్ ప్యాలెస్ ఈ విధంగా ఉంటుంది బ్యాంకాక్. అది మనకి ఈవినింగ్ టైం వ్యూయింగ్.
พระอาทิตย์ เอ็น สิบสาม
ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో రంగులది, ఇంక ఇదే లాస్ట్ స్టాప్ అంటండి. సో దిగుదాం బ్రో, దిగెళ్ళి చూద్దాము. ఇక్కడ నుంచి గూగుల్ మ్యాప్ చూసుకొని లొకేషన్ అంతా దాన్ని బట్టి ఇంకా ఎలా ఉంది ఎక్స్పీరియన్స్.
అమేజింగ్గా ఉంది.
సో ఖచ్చితంగా బ్యాంకాక్ వస్తే ఇది ట్రై చేయాలండి. దీన్ని ఏమంటారు? చావ్ Chao Phraya River.
Chao Phraya River.
మనం ఈ పదో పదకొండో స్టాప్లు ఉన్నాయి కదా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. కానీ మెయిన్ స్టాప్ ఆ ఏషియాటిక్ కానీ ఐకాన్ సిఎం కానీ వాటర్ కానీ వీటి దగ్గరికి వచ్చి ఎక్కామంటే కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట.
దానికంటే ముందెక్కి దాన్ని పాస్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
మనం వచ్చింది రైట్ యాక్చువల్గా ఏషియాటిక్ ఏషియాటిక్ నుంచి వస్తేనే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుందండి.
యా,
లాస్ట్ స్టాప్ పేరు వచ్చేసి ప్రా అర్హిత బ్రో, ప్రా అర్హిత్ అంట.
అర్హిత్
అబ్బో ఊగిపోతుంది బోటు. మనం మొదట్లో చూసుకున్నంత డెవలప్మెంట్ లేదండి ఇక్కడ అన్ని చోట్ల. దాటొచ్చే కొద్దీ అంత తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక దిగేశాను. ఈ విధంగా ఉంటుంది hop on hop off boat. వామ్మో మొత్తం ఊగిపోతుంది ఇదంతా, వెళ్ళిపోతుంది. బాయ్ మంచోళ్ళు, ఇదంతా ఊగిపోతుంది. ఇక్కడ ఏషియాటిక్ దగ్గర స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ప్రా అర్హిత్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి మనం చూద్దాం. పదండి బ్రో బయటికి వెళ్దాం. లోపల షాపింగ్ కూడా ఉంది కదా, టూరిస్టర్లకి భలే అట్రాక్షన్గా పెట్టారు వీళ్ళు బ్యాంకాక్ వాళ్ళు మొత్తం కూడా.
టెక్ అయితే famous.
ఇక్కడ Toilets కూడా వాడుకోవచ్చండి. చూసుకుంటే పది బాటిల్ కట్టాలంటే టాయిలెట్ టాయిలెట్ వాడుకోవాలంటే లేడీస్ జెంట్స్. బాగుంది. వీళ్ళంతా ఫారినర్స్. ఏదైనా కనుక్కుందాం, ఒక దాన్ని కనుక్కుంటే దాన్ని బట్టి మనకి రేట్ అర్థమైపోయింది ఇక్కడ ఎంత ఉంది ఏంటనేది. ఇక్కడ ఎలిఫెంట్ చొక్కా ఉంది కదండి, ఇది బయట అయినా కానీ వంద బాటిలే, ఎక్కడైనా కానీ వంద బాటిలే. మామూలు రేట్లు రేట్లు అయితే మామూలుగానే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు ఈ మార్కెట్లో.
It's like.
మెయిన్ రోడ్లోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి మన బస్సులు, ఎయిర్పోర్ట్ బస్ అనమాట అది, ఏ ఫోరు, ఎట్లయినా వెళ్ళిపోవచ్చు. సో Chao Phraya River అయితే చూసారు కదా ఇప్పటి వరకు. కెమెరా పట్టుకోవడానికి కానీ కొంచెం యాక్చువల్గా నాకు చెప్పాలంటే ఇట్లా ఒకటి ఉందని కూడా తెలియదండి, మీ అందరికీ తెలిసిందే. మనం వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ దారిలో ఏమైనా తెలిసినా కానీ కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. మీరు బ్యాంకాక్ వస్తే
ఖచ్చితంగా Chao Phraya River ఖచ్చితంగా చూడండి. అది మెయిన్లీ సన్సెట్ టైంలో అయితే ఖచ్చితంగా చూడండి.
సో ఆల్ the best అన్న, happy journey.
Thank you.
So మీ గా మీ గమ్యానికి మీరు ఆగిపోక ముందుకు వాళ్ళని కోరుకుంటున్నాను.
సాగిపో
సో ఇంకా నేనైతే ఉంటాను.
ఖచ్చితంగా.
మరొక
నేను కూడా నీకు ఒకటి చెప్పాలి. నువ్వు జనరల్గా యూట్యూబర్స్ అంటే ఏదో డిఫరెంట్గా ఉంటారని నేను అనుకుంటా, కానీ you are very simple and kind hearted.
Hi, Telugu? Hello, Telugu వాళ్ళు ప్రపంచం అంతా ఉన్నారు. సో
సో అండ్ నేను నీకు స్మాల్ గిఫ్ట్ ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నా. I got two tickets for you, boxing tickets. Muay Thai నేను వెళ్ళలేకపోతున్నా, అట్లీస్ట్ నువ్వన్నా ఎంజాయ్ వెళ్ళి ఎంజాయ్ చేయి ఖచ్చితంగా. మీ ఆడియన్స్ అందరికీ కూడా చూపించు. Never miss, don't waste the tickets.
night అంతా editing చేసుకొని. సో ఏంటంటే అన్నయ్య గ్లౌజెస్ అయితే కొన్నారు, బాక్సింగ్ గ్లౌజెస్. అక్కడ వాళ్ళు ఏంటంటే స్పోర్ట్స్ ఐటమ్ కదా, ముయితాయ్ అని థాయిలాండ్లో చాలా ఫేమస్ ఫైటింగ్. సో దీనికి సంబంధించి మనకి రెండు టికెట్స్ అయితే ఇచ్చారు. ఒకటి నేను, ఇంకొకళ్ళు ఎవరు, సో ఇంకొకళ్ళు ఎవరో చూద్దాం, ఎవరైనా జాయిన్ అయితే బాగుండు. అంటే ఒకరోజే టైం ఉంది కదా, వీడియో వీడియో అయితే కవర్ చేయడానికి సాయశక్తిలా ప్రయత్నిస్తాను.
I'm very unfortunate, నేను ట్రై చేశాను కవర్ చేయడానికి, కానీ నా ఫ్లైట్ ఈరోజు ఉంది, నాకు టికెట్ రేపటికి వచ్చింది.
Thank you so much అన్న.
Thank you thank you.
మీరు కూడా తెలుగేనా?
మీరు యూట్యూబర్
నేను తెలుసా మీకు?
తెలుసు సార్, మీ పేరు Ram. You are so popular sir.
ఇలాంటివి విన్న ఇలాంటివి విన్నప్పుడే చాలా సంతోషంగా ఉంటుంది.
Yeah sir, మేము బ్యాంకాక్కి మీ వీడియోస్ చూసే వచ్చినాం.
ఎలా ఉంది బ్యాంకాక్, ఎలా ఉంది?
అంటే మీది గైడెన్స్ కొంచెం మాకు యూజ్ అయింది, inputs.
Oh thank you so much, చాలా సంతోషంగా ఉంది.
Thanks sir. Yeah sir,
నా వీడియోస్ చూస్తావా? ఏ వీడియో బాగా నచ్చింది?
first మావాడే చూసి గుర్తుపట్టిండు మిమ్మల్ని.
ఏంట్రా అబద్ధమేనా?
ఏ నిజమండి, బ్యాంకాక్ మీరు చేశారు, మేము మేము కానీ వీడికి చెప్పరా అట్లా వీడు.
జస్ట్ జోక్గా అంటున్నాను. సర్లే గుర్తుపెట్టుకోరా నన్ను, సరేనా? మంచిగా చదువుకో. నువ్వు కూడా చదువుకోవాలా? చదువుకొని మంచి పైకి రావాలా?
Bye sir.
చదివించండి మంచిగా.
Yes sir. And మీలాగా ఉండాలి యూట్యూబర్స్. మాకు మేము వేరే ఎక్కడ ప్లేసెస్కి వెళ్ళినా మాకు యూజ్ అవుతుంది, ఒక గైడెన్స్, ఒక నోట్బుక్ లాగా యూజ్ అవుతుంది. ఎక్కడ ఎలా వెళ్ళాలి ఒక బేసిక్ ఐడియా వస్తుంది. ఇదివరకు ఎప్పుడు లేదు కదా ఈ నాలెడ్జ్. ఇప్పుడు అందరికి.
అంటే మన ఛానల్లో ప్రత్యేకత ఏంటంటే అన్న, అది న్యాచురల్ కంటెంట్. నాకు ఏం తెలియదు యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది, ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియో ఏంటంటే ఇక్కడికి వచ్చాను, నాకు Chao Phraya River ఒకటి ఉందని తెలియదు.
ఆహా.
ఆ అన్న ఎవరైతే ఉన్నారో చూపిస్తే ఇంకేంటంటే అన్నతో పాటు వెళ్ళి షూట్ చేసాం అనమాట. అంటే మీరు వస్తే ఎలా ఉంటుందో నేను మీకు అలా చూపించాను.
ఆహా. వావ్, మీరు అ- అలానే చూపిస్తారు.
ఏమి ఏమీ తెలియదు, గో విత్ the flow అనమాట. అల్లు అర్జున్ గారి పుష్ప మూవీ చూసేసి న్యూ న్యూ ఇయర్ అయిపోగానే మనం జర్నీ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక్కడే ఉన్నాం అనమాట.
ఆ, కరెక్ట్. Hi sir, వీళ్ళంతా మా ఫ్రెండ్స్ సార్, మేము హండ్రెడ్ మెంబర్స్ వచ్చాం.
ఆయన ఆయన రండి రండి ఇటు రండి వీడియోలో.
మేము మీ మీ వీడియో చూస్తూ ఉంటాం.
Thanks అన్న.
మీ వీడియోస్ మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. మీ మసాజ్ మీరు చూసే వచ్చిన దాకా
అందరు గుర్తుపడుతున్నారు.
హాయ్ హాయ్ రామండి. అవునండి.
మేము కూడా చూసినాం. అదే అదే చూసే చెప్తున్నా.
అది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చూడొచ్చు.
నా అన్వేషణ
అవును, మీరు నా అన్వేషణ ఏదో ఆటగాళ్ళ పోటీ దాంట్లో మీరు నా అన్వేషణతో వెళ్ళారు కదా మీరు ఒకరోజు, వెళ్ళలేదా?
అన్వేషణతో మీరు లైవ్ మీరు సిక్స్టీ.
వెళ్ళాను వెళ్ళాను.
ఆ, దాంట్లో చూశాను.
జస్ట్ ఒక మూడు సెకండ్లో నాలుగు సెకండ్లో కనపడతాను.
ఆ,
చాలు, అదొక మెమరీ. ఇంకా ఆయనతో ఆ ఫ్రేమ్లో అట్లా ఉండడం చాలా గొప్ప విషయం.
అవును. ఆయన ఇప్పుడు Bangkok లో ఉండా వెళ్ళిపోయిండా?
ఆయన మరి రీసెంట్గా అందిన వివరాల ప్రకారం దుబాయ్ వెళ్ళారని అంటున్నారు కొంతమంది మన సబ్స్క్రైబర్స్.
ఆహా.
అక్కడ నుంచి మరి ఎటైనా వెళ్తారేమో చూద్దాం. Thank you thank you అండి, thank you అండి. మీరంతా ఆగిపోక ముందుకు సాగిపోండి. Bye bye bye
నాకు టైం అవుతుంది ఫ్లైట్కి.
బాయ్ బాయ్. ఒక సబ్స్క్రైబ్, లైక్, షేరు.
ఖచ్చితంగా. అది ఇంతమంది క్రేజ్ చూసారు కదా, ఎంతమంది వచ్చారో. ఇలా నేను బ్రదర్తో టూ డేస్ ఉన్నాను, చాలామంది కలిశారు. ఇప్పుడు చూసారు కదా మీరు ఎంతమంది కలిశారో. ఆ, అలానే రోజు కలుస్తూనే ఉన్నారు. నేను ఆ, ఈ టూ డేస్ బ్రదర్తోనే ఉన్నాను. సో బ్రదర్ చాలా కైండ్ హార్టెడ్గా ఉన్నాడు. సో అదే నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే చాలామంది మోసం చేయడానికి కూడా ట్రై చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నీకంటూ ఒక ఫేమ్ ఉంది, దాన్ని ఎప్పుడు నువ్వు డెస్ట్రాయ్ చేసుకోకుండా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటూ ఇంకా అంచెలంచెలుగా ఎదుగు. అలానే మన బ్రదర్ కోసం మన బ్రదర్ వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఆ, మంచి కంటెంట్ ఇస్తాడు విత్ the truth.
ఉన్నది చూపించడమే కదా. అంటే నా పతనం ఏంటో చెప్పనా? నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడకుండా లేనిది ఉన్నట్టు ఎప్పుడైతే మాట్లాడతానో సో అదే నా పతనం. సో ఒకరిని మోసం చేయకుండా నీ పన్ను చేసుకుంటా నిస్వార్థంగా వెళ్ళిపోతే పంచభూతాలు నీకు ఏదో విధంగా సహాయం చేస్తాయి. మీరు నా వీడియోలన్నీ చూసుకోండి, చాలా వీడియోల్లో నిరూపితం కూడా అయింది. ఇక మీదట కూడా అలాగే ఆగిపోక ముందుకు సాగిపోతాం.
ఖచ్చితంగా.
ఉంటాను, బాయ్ బాయ్.
Bye bye.